హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఈ మధ్యన కొత్త మొక్కలు అనేవి నాటుకున్నానండి. దానిలో ఫస్ట్ నేను బాగా ఎదురు చూసిన పువ్వులు ఈ జుంకా మందారం, అదే లాంతర్ మందారం అని కూడా పిలుస్తారు. దీనిలో నేను రెండు రంగులు తీసుకున్నాను. ఒకటి ఎరుపు రంగు, ఇంకొకటి లైట్ బిస్కెట్ కలర్ వచ్చి మధ్యలో ఇలా ఎల్లో కలర్ వస్తుంది. చక్కగా పువ్వులు అనేవి పూస్తున్నాయండి. మా పెరట్లో అయితే నేను మొక్కలన్నీ గోళాల్లో కాకుండా కిందన వేసుకొని పెంచుకోవడానికి చూస్తానండి. దానిలో ఈ మిరప మందారాలు ఒక్కటి నేను గోళంలో వేసుకున్నాను. ఎందుకంటే ఇవి పువ్వులు అనేవి కిందకు తగిలి నేలకు తగులుతున్నాయి కాబట్టి. మిరప మందారాల్లో ఇది క్రీమ్ కలర్ అండి. అంతేకాకుండా నేను ఐదు రకాల హైబ్రిడ్ మందార పువ్వులు నాటుకున్నాను. అవన్నీ చాలా చక్కగా పెద్దవిగా పూస్తున్నాయి. ఇది గులాబీ రంగు, ఇంకొకటి ఎరుపు రంగు ముద్ద మందారం అండి. ఇవి ఇవనేవి జుంకా మందారాలు ముందు మీకు చూపించాను కదా. హైబ్రిడ్ మందారాల్లో ఇది నాకు చాలా ఇష్టమైన పువ్వు అండి. రోజుకి రెండు నుంచి మూడు పువ్వుల వరకు పూస్తూ ఉంటాయి. మొగ్గలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి దీనికి. మనం మందారాలు చాలా సులభంగా పెంచుకోవచ్చండి. చిన్న కొమ్మ నాటినా సరే గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేవి బాగా వస్తాయి. దీనికి మంచి పోషకాలు ఇస్తే మొక్క అనేది ఇంకా బలంగా ఉంటుంది. పువ్వులు కూడా చూసారా ఎన్ని ఎక్కువగా పూస్తాయో. రోజుకి నాకు ఒక బుట్టెడ వరకు పువ్వులు పూస్తాయండి. దేవుడికి చక్కగా పెట్టుకుంటాను కూడా ఈ పువ్వులన్నీ. ఇప్పుడు చూపిస్తున్న మందార కాఫీ కలర్ అండి. చాలా రేర్గా దొరుకుతుంది ఆ కలరు. చక్కగా ఉంటుంది పువ్వు కూడా. అంతేకాకుండా నా దగ్గర తెలుపు మందారం, ఆరెంజ్ మందారం, ఇంకా ఎరుపు మందారం, ఇంకా రకరకాలు ఉన్నాయండి. దాంతోపాటు నేను కొత్తగా కొన్ని క్రేపర్స్ మొక్కలు తీసుకున్నాను. అవి కూడా చాలా బాగున్నాయి. దాని పేర్లు అయితే నాకు తెలియవు. మీలో ఎవరికైనా దాని పేరు తెలిస్తే నాకు చెప్పండి. వైన్ అని చెప్పారు, దాని పేరు నాకు గుర్తులేదు. ఇదేనండి ఆ మొక్క. పేరు తెలిస్తే మాత్రం నాకు కొంచెం చెప్పండి. ఇదైతే క్రేపర్స్ అండి. నేను ఈ మధ్యనే నాటుకున్నాను దాన్ని. బాల్కనీ ఉన్నవాళ్ళు మేడ మీద వేసుకుంటే చక్కగా ఇల్లంతా పాకుతుంది. చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ లాంతర్ మందారం మాత్రం భలే ఉన్నాయి కదా అన్నిట్లో. నేనైతే ఈ మందారాలు బాగా రావడానికి కోకోపిట్ ఎక్కువగా యూస్ చేస్తానండి. అంతేకాకుండా ఆవు గెత్తం ఉంటుంది కదండి, అది ఎక్కువగా వేసుకుంటాను. దానివల్లేనేమో ఎంత బలంగా పువ్వులు పూస్తున్నాయి. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.